Hi అండి, welcome to AR entertainment. నేను మీ సఫియా. నేను చాలా రోజుల తర్వాత గంగవాయిల్ పెసరపప్పు మామిడికాయ కూర చేయబోతున్నాను. అది ఎలా ఉందో చూసి చెప్పండి. ఈ కర్రీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు చూద్దాం. నేను చాలా కష్టపడుతున్నానండి వీడియోస్ కోసం, వంటల కోసం. అసలు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ కూడా పెరగట్లేదు. ఎందుకు? నేను ఫ్రెండ్నే కదా మీకు కూడా, మీరు కూడా నాకు హెల్ప్ చేయొచ్చు కదా. నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ఫుల్ కావాలంటే మీరే నాకు హెల్ప్ చేయాలి. అందరూ ప్లీజ్ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి.
ఉల్లిగడ్డ, పెసరపప్పు, ఉప్పు, పసుపు, కారం, ఎల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, మామిడికాయలు, గంగవాయిల కూర. ముందుగా మనం నీట్గా గంగవాయిల కూరని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నీట్గా కడగాలి. చాలా మురికి ఉంటుంది ఆకుకూరల్లో కాబట్టి కొంచెం సాల్ట్ వేసి నిదానంగా నీట్గా కడగాలి. కడిగిన తర్వాత వేరే బౌల్లో తీసుకోవాలి. ఈ ఆకుకూర అనేక రకాల వ్యాధులను తగ్గించడానికి ఉపయోగపడుతుందని ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. తర్వాత పచ్చి మామిడిని పైన పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందుకనే ఆయుర్వేదంతో కొన్ని వ్యాధుల చికిత్స కోసం ఈ మొక్కను ఉపయోగిస్తున్నారు. ఈ మొక్కలో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇందులో ఉన్న విటమిన్ ఏ కళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి తోడ్పడుతుంది. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము మామిడిని. ఇప్పుడు ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం పెసరపప్పును చాలా నిదానంగా నీట్గా కడగాలి. కడిగి పెట్టుకున్న పెసరపప్పులో మామిడి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, గంగవాయిల్ ఆకు వేసి తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని గ్యాస్ పైన పెట్టుకుందాము. ఒక 5-10 మినిట్స్లో చాలా మెత్తగా అయిపోతుంది. ఈ గంగవాయిల కూర గురించి మనకు తెలియని రహస్యాలు చాలా ఉన్నాయి. మన పూర్వీకులు చేలగట్ల మీద తోటల్లో లభ్యమయ్యే సహజమైన ఆకుకూరలను, కూరగాయలను తిని ఎంతో ఆరోగ్యంగా జీవించారు. అందుకని 60 ఏళ్ళు దాటినా ఎంతో శక్తివంతంగా పళ్ళు కూడా ఊడిపోకుండా హ్యాపీగా నిండు నూరేళ్ళు బ్రతికేవారు. అయితే ఆధునిక పేరుతో మన ఆహారపు అలవాట్లు, జీవన విధానము మారింది. దీంతో అనారోగ్యాలు మన సొంతమయ్యాయి. 60 ఏళ్లలో రావాల్సిన కళ్ళజోడు 6 ఏళ్లకే వచ్చే స్టేజ్కు చేరుకున్నాము. అయితే ఈరోజు పల్లెటూర్లలో ఎక్కబడితే అక్కడ కనిపించే గంగవాయిల కూర ఇచ్చే ఆరోగ్య ప్రయోజనాలు గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. గంగవాయిల్ ఆకుకూరలో అనేక రకాల వ్యాధులను తగ్గించడానికి ఉపయోగపడుతుందని ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. అందుకనే ఆయుర్వేదంతో కొన్ని వ్యాధుల చికిత్స కోసం ఈ మొక్కను ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకొని కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసుకొని ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. రెడ్ కలర్లో వచ్చే వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మెల్లగా కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కంటికి చాలా మంచిది. వంటలలో చాలా మంచి స్మెల్ని ఇస్తుంది. తర్వాత ఎండు మిర్చి వేసుకోవాలి. తర్వాత మనం ఉడికించుకొని పెట్టుకున్న గంగవాయిల కూర పెసరపప్పును పోనికి వేద్దాము. చూడండి, చాలా బాగుంది. అబ్బా, చాలా కలర్ఫుల్గా ఉంది. చాలా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఎందుకంటే మామిడికాయ వేసుకున్నాం కాబట్టి పుల్లగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. మీరు కూడా ఇలానే చేసుకొని తినండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yeah.